ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ. మాఘపురాణము ఇరవై ఏడవ అధ్యాయము. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజు అడుగగా మాఘమాస మహాత్యాన్ని తెలిపే ఇంకొక కథ ఇలా చెప్పారు. పూర్వం ద్వాపరయుగంలో అంగదేశాన్ని పరిపాలించే సులక్షణుడు అనే రాజు ఉండేవాడు. అతడు మహాబల పరాక్రమాలు కలవాడు. రాజులందరినీ గెలిచి భూమండలానికి చక్రవర్తి అయి సామంతరాజుల నుండి కప్పాలు వసూలు చేస్తూ ఇంద్రభోగంతో ఉండేవాడు. అతనికి నూరుగురు భార్యలు. అంతమందిని పెళ్లాడినా ఒక్క భార్య యందు కూడా సంతానం కలగలేదు. ఎన్నో వ్రతాలు, యజ్ఞాలు, పూజలు చేశాడు. కానీ ఫలితం కనిపించలేదు. తపస్సాలులైన ఏ మహామునులనైనా అడిగితే తనకు సంతానం కలిగే వ్రతం లాంటిది చెబుతారనే ఆశతో ఒకనాడు భార్యలతోనూ పరివారంతోనూ బయలుదేరి నైమిశారణ్యానికి వెళ్ళాడు. నైమిశారణ్యం పరమ నైష్టికులైన మహర్షులుండే పవిత్ర ప్రదేశం కదా మరి. సులక్షణుడు అక్కడికి వెళ్ళి వినయ విధేయతలతో శౌనకాది మహామునులను దర్శించుకొని వారికి సాష్టాంగ నమస్కారాలు చేసి, మహాత్ములారా, నేను పూర్వజన్మలో చేసిన పాపమో మరేమో కానీ ఈ జన్మలో వంద మంది రాణులను వివాహమాడినా ఒక్క రాణి వల్ల కూడా నాకు పుత్ర సంతానం కలగలేదు. అందుకు కారణమేమిటో సెలవిచ్చి నాకు పుత్ర సంతతి కలిగే ఉపాయం చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. ఆ మునులు రాజును చూసి కరుణగలవారై, మహారాజా, నువ్వు పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశానికి మహారాజువు. ధర్మాత్ముడవై రాజ్య ప్రజలను చక్కగా పరిపాలించి ఎన్నో యజ్ఞయాగాలు వ్రతాలు ఆచరించేవాడివి. ప్రతి సంవత్సరం మాఘమాస వ్రతం కూడా చేసేవాడివి. కానీ మాఘశుద్ధ సప్తమి అనగా రథసప్తమి నాడు అన్ని దానాలు ధర్మాలు చేసేవాడివి. కానీ ఎప్పుడూ కూడా కూష్మాండ దానం చెయ్యలేదు. ఆ దోషం చేత నీకు ఈ జన్మలో సంతానం కలగలేదు. మేము నీకు ఇప్పుడు ఒక చూత ఫలాన్ని మంత్రించి ఇస్తున్నాము. దీన్ని ఇంటికి తీసుకుపోయి దేవుని మందిరంలో ఉన్న దేవునికి పూజ చేసి దీన్ని నైవేద్యంగా సమర్పించిన తరువాత నీ రాణులందరికీ చిన్న చిన్న ముక్కలుగా కోసి తినిపించు. వారంతా గర్భవతులవుతారు. నీకు శతపుత్ర లాభం కలుగుతుంది అంటూ ఒక పెద్ద మామిడి పండును అభిమంత్రించి రాజు చేతిలో పెట్టారు. రాజు చాలా సంతోషించి వారికి అనేక కృతజ్ఞాభివందనాలు సమర్పించి తన రాజసౌధానికి చేరుకున్నాడు. చూతఫలాన్ని దైవమందిరంలో ఉంచి అందరూ స్నానాలు చేయడానికి వెళ్ళారు. ఆ నూరు మంది రాణులలో రెండవ భార్య తన సవతులందరికీ సంతతి కలగడం సహించలేక అందరికంటే ముందు స్నానం ముగించి వచ్చి ఆ మామిడి పండును దొంగలించి ఎవరూ చూడకుండా తనొక్కతే తినివేసింది. రాజు రాణులు స్నానాలు చేసి అలంకరించుకుని దేవుని పూజా మందిరంలోనికి వచ్చేసరికి అక్కడ పెట్టిన మామిడి పండు మాయమైంది. ఎవరు తీశారని అంతఃపురంలో గగ్గోలు బయలుదేరింది. రాజు అందరినీ విచారించాడు. చివరికి రెండవ రాణి దొంగలించి తినేసినట్లు తెలిసింది.
రాజు మాత్రం ఏమి చేయగలడు? కొన్నాళ్లకు చిన్నరాణి గర్భవతి అయ్యింది. మహారాజు మునులు చెప్పిన మాటలు నిజమైనాయని చాలా సంతోషపడ్డాడు. చిన్నరాణి గర్భవతి కావడం మిగిలిన రాణుల అసూయకు మూల కారణమైంది. ఆమెకు గర్భస్రావం అయిపోవాలని వారు ఎన్నో ఉపాయాలతో చాలా ప్రయత్నాలు చేశారు. మునుల ఆశీర్వచన బలం వల్లనో దైవ నిర్ణయం వల్లనో వారు చేసిన ప్రయత్నాలలో ఏ ఒక్కటి కూడా ఆ కడుపులో ఉన్న శిశువును ఏమీ చేయలేకపోయింది. చిన్నరాణికి వారు పెట్టిన మందుల ప్రభావం వల్ల మతిచెడి పిచ్చిదైపోయింది. ఆ స్థితిలో ఆమె ఒకనాడు ఎవ్వరూ చూడకుండా అడవిలోకి వెళ్ళిపోయింది. అడవిలో తిరిగి తిరిగి అలసిపోయి స్పృహ తప్పి ఒక చోట పడిపోయింది. ఆ సమయంలోనే ఆమె ప్రసవించి ఒక మగబిడ్డను కన్నది. దురదృష్టవశాత్తు అదే సమయంలో ఆకలితో ఉన్న ఒక పులి వచ్చి రాణిని పట్టి ఈడ్చుకుని పోయి ఒక కొండ గుహలో ఆమెను చంపి తినివేసింది. పిల్లవాడు ఏడుస్తున్నాడు. అప్పుడు అడవిలో ఉన్న పక్షులు జంతువులు వచ్చాయి. పక్షులు తమ రెక్కలతో ఎండ తగలకుండా కాపాడాయి. జంతువులు బాగా పండిన పండ్లు తెచ్చి ఆ పళ్ళ రసంతో అతనికి ఆకలి తీర్చాయి. అలాగ రెండు మూడేళ్లు గడిచాయి. పిల్లవాడు ఆ జంతువులతోనూ పక్షులతోనూ ఆడుకుంటూ ఒక్కడే బ్రతికేస్తున్నాడు. ఒకప్పుడు ఆ కుర్రవాడు ఒక సరస్సు ఒడ్డున ఆడుకుంటున్నాడు. ఆనాడు మాఘశుద్ధ పూర్ణిమ పర్వదినం కావడం చేత దగ్గర ఊళ్ళ వారంతా ఈ సరస్సులో స్నానం చేసి వెళ్తున్నారు. వారిలో ఇద్దరు భార్యలున్న ఒక పెద్ద రైతు తనకు పిల్లలు లేరని విచారిస్తూ ఉండేవాడు. అతను కూడా స్నానానికి వచ్చి అక్కడ ఆడుకుంటున్న పిల్లవాడిని చూసి సంతోషపడి తన ఇంటికి తీసుకుని పోయినాడు. అతడు ఎవరో, అలా అడవిలో ఎందుకు ఒంటరిగా ఉన్నాడో, ఎవరి పిల్లవాడో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఆ వివరాలు ఏమీ అతనికి తెలియలేదు. తనకు దైవం ప్రసాదించిన బిడ్డ అనుకుని వారు ఆ పిల్లవాణ్ణి ముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ యజమాని భార్యలిద్దరూ పోటీలు పడి మరీ పిల్లవానికి సేవలు చేసేవారు. వీడు నా పిల్లవాడు అంటే నా పిల్లవాడు అని తగువులాడుకునేవారు. అలాగే వారి సంరక్షణలో ఆ పిల్లవాడు రెండేండ్లు పెరిగాడు. ఈ రెండేండ్లలో ఆ ఇద్దరు సవతులలోనూ అసూయ బాగా పెరిగి నా పిల్లవాడికి సేవ చేయడానికి నువ్వెవరు అంటే నువ్వెవరు అని పోట్లాడుకుంటూ వీధిని పడ్డారు. ఒకనాడు పెద్ద భార్య సవతి మీద కోపంతో ఆ బాలుని తీసుకుపోయి అడవిలో వదిలేసి వచ్చేసింది. యజమాని వచ్చి పిల్లవాడి కోసం వెతికాడు, కానీ కనబడలేదు. కోపం వచ్చి భార్యలను ఇద్దరినీ చావబాదాడు. ఫలితం లేకపోయింది. అడవిలో విడవబడిన పిల్లవాడు ఏడుస్తూ తులసి మొక్కలు గుబురుగా పెరిగిన ఒక పొదరింట్లో పడుకొని నిద్రపోయాడు. తులసి చెట్టు స్పర్శ వల్ల ఆ పిల్లవానికి ఏ ప్రమాదమూ రాలేదు. కానీ ఆకలికి ఏడుస్తూ ఆ తులసి ఆకులు కోసుకుంటూ తింటూ కాలక్షేపం చేస్తున్నాడు. దైవానుగ్రహం ఉన్నవాడికి అరణ్యంలో ఉన్న ఆపదలు రావు కదా.
అక్కడికి కొన్ని సాధు జంతువులు, పక్షులు వచ్చి అతనికి స్నేహితులుగా నిలబడ్డాయి. ఒకరి భాష మరొకరికి తెలియకపోయినా భావాలు మాత్రం అర్థమవుతాయి కనుక ఆ పిల్లవాణ్ణి ఆ పశుపక్షాదులే ఆహారం తెచ్చిపెట్టి పోషిస్తూ వచ్చాయి. మానవులకి ఉన్నన్ని దురాలోచనలు, అసూయలు, ద్వేషాలు పశుపక్షాదుల్లో ఉండవు కదా. తల్లి గర్భంలో ఉన్నప్పుడు సవతి తల్లుల అసూయకు గురి అయి అడవికి వచ్చాడు. అడవిలో పుట్టాడు, అడవిలోనే పెరిగాడు. మధ్యలో రెండు మూడేళ్లు ఆ రైతు ఇంట్లో ఆయన భార్యల వల్ల తల్లి ప్రేమను రుచి చూశాడు. కానీ అంతలోనే వారి మాత్సర్యానికి బలి అయి మళ్ళీ అడవిలో పడ్డాడు. అడవిలోని పశువులు, పక్షులు అసూయ ద్వేషాలు లేని నిర్మల హృదయాలతో దైవానుగ్రహం వల్ల అతనిని ఆదరించాయి. జ్ఞానవంతులం అనుకునే మనుష్యులలో లేని జాలి, కరుణ, వాత్సల్యము జంతువులలో ఉంటాయి. అవి నిత్యం ఆహారం తెచ్చి పిల్లవానికిచ్చి పోషిస్తున్నాయి. బాలుడు ఎప్పుడూ ఆ తులసి పొదలో నివసిస్తూ తులసి స్పర్శతో ఉండడం వల్ల అతని మీద ఎవ్వరూ ఊహించనంతగా దైవానుగ్రహం ప్రసరించింది. రెండు మూడేళ్ల పాటు బ్రాహ్మణుడి ఇంటిలో ఉన్నందువల్ల అతనికి మానవులు మాట్లాడే భాష అబ్బింది. దాంతోపాటు భగవదనుగ్రహం తోడైంది. అప్రయత్నంగా అతని నోటి వెంట శ్రీహరి, కేశవ, నారాయణ, మాధవ, పద్మనాభ, వాసుదేవ వంటి శ్రీ మహావిష్ణువు నామాలు వస్తూ ఉండేవి. ఒక తులసి పొదలో కూర్చుని భగవంతుని నామాలు జపిస్తేనే అతని మీద భగవంతుని కరుణా కటాక్షం ప్రసరించి నోరులేని పశుపక్షాదులచే సేవలు చేయిస్తోంది. అలాంటి తులసి వృక్షాన్ని మన ఇంటి ఆవరణలో పెంచుకొని దానికి నిత్యం పూజా పునస్కారాలు చేస్తే కలిగే ఫలితం ఎంతో ఎవరైనా వర్ణించగలరా? చేసిన చేస్తున్న పాపాలు నశిస్తాయి. ఇహలోకంలో అన్న వస్త్రాలకు భోగాలకు లోటు ఉండదు. పరలోకంలో శ్రీ మాధవుని పాద సాన్నిధ్యం లభిస్తుంది. అది తులసి మహాత్యం. అక్కడ సులక్షణ మహారాజు అడవిలోకి పారిపోయిన గర్భవతి అయిన భార్య కోసం చాలా వెతికించాడు. కానీ ఆమె జాడ తెలియక నిరాశ చెంది ఊరుకున్నాడు. తులసి పొదలోని రాజకుమారుడికి వేరే పని ఏముంది? నిత్యం తనకు వచ్చిన హరినామాలను జపిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆకాశవాణి అతనికి మాఘమాస వ్రతం ఆచరించు, శ్రీ లక్ష్మీనారాయణునికి తులసి దళాలతో పూజ చెయ్యి, రేపటి నుంచే నెల రోజులు చెయ్యి అని వినిపించింది. ఆకాశవాణి మాటలు విన్న బాలుడు ఆ మరునాటి నుంచే ప్రక్కనే ప్రవహిస్తున్న సెలయేటిలో స్నానం చేసి వచ్చి తులసి దళాలు కోసి ఎదురుగా దేవుడు ఉన్నట్లే భావించి హరినామాలతో పూజ చేస్తూ ఉండేవాడు. మాఘమాసం వెళ్ళిపోయింది. రాజకుమారుని వ్రతం పూర్తయింది.
శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమై, చిరంజీవి, నీ పూజలకు సంతోషించాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ఆ బాలుడు, స్వామి, ఎప్పుడూ నీ దగ్గరే ఉండి నాకు ఇలాగే పూజలు చెయ్యాలని ఉంది అన్నాడు. అప్పుడు శ్రీనాథుడు, బాలక, నువ్వు మహారాజువై చాలా కాలం భూమిని పాలించే యోగం ఉంది. నువ్వు జీవించినంతకాలం పుత్ర పౌత్రాది సంపదలతో తులతూగి చివరకు నా సన్నిధికి వద్దువుగాని ప్రస్తుతం మీ తండ్రి దగ్గరకు వెళ్ళు. నా మీద భక్తిని విడిచిపెట్టకు, మాఘమాస వ్రతాన్ని ఎప్పుడూ మానకు అని చెప్పి సునందుడు అనే సేవకుణ్ణి పిలిచి ఈ బాలకుణ్ణి వీని తండ్రి దగ్గరకు చేర్చు అని ఆజ్ఞాపించి అంతర్ధానమైనారు. సునందుడు రాజకుమారిని తీసుకుని సులక్షణుని దగ్గరికి వచ్చాడు. బాలుని వృత్తాంతమంతా చెప్పి అతనికి బాలుణ్ణి అప్పగించాడు. సులక్షణుడు అమితానందభరితుడై బాలుణ్ణి కౌగలించుకుని లేడనుకున్న కొడుకు దొరికినందుకు చాలా సంతోషించాడు. బాలుడు ఇంతకాలం అడవిలో ఏం సంస్కారాలు లేకుండా ఉన్నాడని అతనికి సుధర్ముడు అని నామకరణం చేసి ఉపనయనాది సంస్కారాలు చేసి పండితులైన గురువుల దగ్గరికి విద్యాభ్యాసం కోసం పంపాడు. శ్రీహరి అనుగ్రహ పాత్రుడైన ఆ కుమారుడు చాలా కొద్ది కాలంలోనే సమస్త విద్యలు నేర్చి మహాపండితుడైనాడు. యుక్త వయసు రాగానే తండ్రి కుమారునికి యోగ్యురాలైన రాజకుమార్తెను చూసి పెండ్లి చేసి పట్టాభిషేకం చేసి రాజ్యానికి రాజుని చేశాడు. కుమారుడు ప్రజారంజకంగా రాజ్యం పాలించడాన్ని చూసి చాలా ఆనందించి తాను భార్యలతో వానప్రస్థాశ్రమం స్వీకరించడానికి అడవికి వెళ్ళాడు. సుధర్ముడు పుత్ర పౌత్రాది సంతతి కలిగి అనేక యజ్ఞయాగాలు శ్రీహరి ప్రీతి కోసం చేసి మాఘమాస వ్రతాన్ని విస్మరించకుండా చేసి చాలా కాలం ధర్మబద్ధుడై రాజ్యపాలన చేసి చివరికి శ్రీహరి సాన్నిధ్యానికి చేరాడు. మాఘపురాణము ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.